మేషరాశి వారిని ఈ స్త్రీ నిజంగా చాలా రహస్యంగా ఇష్టపడుతుంది. దయచేసి ఆమెను నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే ఆమె లాంటి వ్యక్తి మీకు దొరకదు. మార్చి 15, 16, 17, 18 తేదీల్లో మీకు చాలా చాలా ముఖ్యం. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి వీరిలో కోపం అనేది అధికంగా ఉంటుంది. కోపంలో ఇష్టమైన వ్యక్తులను కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. ఏం మాట్లాడతారో వీరికే తెలియదు. కానీ కోపం తగ్గాక మాత్రం చాలా ప్రశాంతంగా ఆలోచించి అవతలి వ్యక్తులు మరలా మన జీవితంలోకి వస్తే బాగుంటుందని ఎంతగానో తాపత్రయపడతారు. ప్రేమాప్యాయతలు అధికంగానే ఉంటాయి. కానీ ఎవరైనా తనకి విలువ ఇవ్వకపోయినా లేకపోతే తన దూరం పెట్టినా ఈ రాశివారు అస్సలు తట్టుకోలేరు. అలానే వీరిలో తమకు మాత్రమే ఉండాలనే భావన, కొంచెం స్వార్థం అనేది బంధుత్వాల విషయంలో కనిపిస్తుంది. తనకిష్టమైన వ్యక్తులు ఇతరులతో మాట్లాడిన వారితో చనువుగా ఉన్న ఈ రాశివారు అవతలి వారిని కోప్పడుతూ తీసుకోలేకపోతూ ఉంటారు. వృత్తి వ్యాపార విషయాల్లో మాత్రం చాలా సీరియస్గా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదైనా ఒకటి అనుకున్నారంటే దాన్ని సాధించే వరకు కూడా వదిలిపెట్టని మనస్తత్వం ఉంటుంది. అలానే ఈ రాశి వారికి గొప్పలు చెప్పుకునేటువంటి వ్యక్తులన్నా, ఆర్భాటంగా ఉండేటువంటి వ్యక్తులన్నా అస్సలు నచ్చరు. అయితే వీరు హుందాగా జీవించాలని అనుకుంటారు. కానీ ఎప్పుడూ ఇతరుల ముందు ఒకరు తక్కువ చేసి మాట్లాడటం కానీ లేదా తన ఆర్భాటాలు చూపించుకోవడం కానీ రాశి వారికి నచ్చదు. చాలా సులువుగా జీవితాన్ని ముందుకు సాగించాలనుకుంటారు. జీవిత భాగస్వామి విషయంలో మాత్రం అమితమైన ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. వీరు ఏదైనా ఒక బంధంలోకి వెళ్ళినట్లయితే ఎంతో నిజాయితీగా ఉంటారు. అవతలి వారు విడిచిపెట్టడం తప్ప వీరు ఎప్పుడూ కూడా ఇతరులు వదులుకోవడానికి అయితే ఇష్టపడరు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులకి వ్యాపార విషయాల్లో ఈ సమయంలో ఖచ్చితంగా మీరు కోరుకున్న విధంగా మార్పులు అయితే ఉంటాయి. తక్కువగా లాభాలు తెచ్చిపెట్టేటువంటి వ్యాపారాలు కానీ లేదా ఏవైతే నష్టాల్లో నడుస్తున్న వ్యాపారాలు ఉన్నాయో అవి లాభాల బాటలోకి రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే వ్యాపార పరంగా ఎంతో కాలంగా నూతన ప్రారంభాలు కానీ లేదా బ్రాంచ్ను ప్రారంభిద్దామని ప్రయత్నించినప్పటికీ ఆ ప్రయత్నాలు వాయిదా వేసుకుంటూ వస్తున్నట్లయితే ఈ సమయంలో అటువంటి వాటిని పునఃప్రారంభం చేయడం మంచిది. ఖచ్చితంగా ఆ ప్రారంభాలు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే కొంచెం గట్టిగా కనుక ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ, టెక్నాలజీ ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య కన్నా ఇతర విషయాల మీద దృష్టి పెడుతూ ఉంటారు. కెరియర్ కోసం బాధపడతారు, కానీ మీ వంతు చేయవలసిన ప్రయత్నాలు చేయకుండా వాయిదా వేస్తూ వస్తారు. సెల్ ఫోన్లు అలానే స్త్రీ పురుష వ్యామోహాల్లో అధిక సమయాన్ని మీకు తెలియకుండానే వృధా చేస్తూ ఉంటారు. ప్రణాళికలు వేసుకొని దాని పరంగా పనులు చేస్తేనే మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్లు అయితే రీచ్ అవుతారని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్య పరంగా మాత్రం ఈ మాసం కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకు చర్మ సంబంధిత వ్యాధులు అలానే ఋతుక్రమ సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. థైరాయిడ్, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడేవారు మరింత జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. రైతులు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా అయితే దిగుబడి పొందుతారు. అలానే ఈ రాశికి సంబంధించి ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయాల్లో మాత్రం మేష రాశి వారు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగ పరంగా చిన్న చిన్న అవకాశాలని వదులుకోకండి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దాని ద్వారా మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాల కొరకు ప్రయత్నించుకోవడం మంచిది. అలానే ఉద్యోగ విషయంలో ఈ సమయంలో కొంచెం పని ఒత్తిడి, అధిక పనివారం వేళలు కలిగే అవకాశం కనిపిస్తుంది. వాటిని కూడా మీరు కొంచెం ఓర్పుతో వెళ్ళినట్లయితే దానికి తగ్గ ఫలితాన్ని అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. కుటుంబ పరంగా చాలా వరకు కూడా మిత్రుల నుండి అలానే కుటుంబ సభ్యుల నుండి ఆశించిన విధంగా సహాయ సహకారాలు అయితే అందుతాయి. అయితే ఏదైనా ఒక విషయం ప్రారంభించే ముందు కానీ లేదా ఏదైనా పనుల విషయంలో కానీ వాటిని బయటకు చెప్పకుండా అవి పూర్తయిన తర్వాత మాత్రమే చెప్పడం మంచిది. నరదిష్టి, నరఘోష అనేది విపరీతంగా కనిపిస్తుంది. దీనివల్లే మీరు చేసేటువంటి కొన్ని పనుల్లో ఆటంకాలు కలిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి చాలా వరకు కూడా ఏదైనా పని పూర్తయిన తర్వాత దాని గురించి చర్చించడం మంచిది. దాంపత్య జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. మీరు కూడా కోపాన్ని తగ్గించుకొని వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో పంతానికి వెళ్ళిపోయి దూరం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో ఒక స్త్రీ మిమ్మల్ని ఇష్టపడుతూ ఉంది. ఈమె మీ జీవిత భాగస్వామిగా మారాలని కోరుకుంటూ ఉంది. కాబట్టి ఇటువంటి స్త్రీని మీరు దూరం చేసుకోకండి. ఈ స్త్రీ ఖచ్చితంగా మీ జీవితంలో అదృష్ట దేవతగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీని కనుక మీరు దూరం చేసుకున్నట్లయితే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు అయితే ఉంది. అయితే కొంతమందికి స్నేహితురాలు రూపంలో కూడా ఉండవచ్చు.
అంటే నూతన పరిచయాల వ్యామోహంలో పడి మీరు పాత స్నేహాలు మర్చిపోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే మీరు వ్యక్తుల దగ్గర ఉండవలసి ఉంటుంది. మీరు కనుక ఈ స్త్రీని దూరం చేసుకున్నట్లయితే తర్వాత మాత్రం ఖచ్చితంగా బాధపడే పరిస్థితి అయితే ఉంటుంది. ఈమె ఇప్పుడు కనుక మీ నుండి దూరం అయితే మరలా మీ జీవితంలోకి వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఖర్చులు అనేవి అధికంగానే కనిపిస్తున్నాయి. ప్రయాణాలు రీత్యా అలానే స్నేహితులు, విందు వినోదాలు వీటిపై ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. అలానే అలంకరణ వస్తువులపై కూడా ఈ రాశివారు అధికంగానే ఖర్చు చేస్తారు. హుందాగా ఉండాలనే కోరిక కారణంగా ఎప్పుడు కూడా కొత్త కొత్త వస్తువులు ధరించాలని కోరుకుంటూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన వారికి ఆర్థిక పరంగా ప్రణాళికలు వేసుకున్నట్లయితేనే పొదుపు అనేది సాధ్యమవుతుందని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించిన వారు ఎవరైతే నూతన గృహ నిర్మాణం కానీ కొనుగోలు కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు ఈ సమయంలో ఖచ్చితంగా అనుకూలిస్తాయి. తొందరలోనే గృహ విషయంలో అయితే శుభవార్తలు వింటారు. ముఖ్యంగా ఎంతో కాలంగా వాయిదా వేస్తూ వస్తున్నటువంటి స్థిరాస్తులు కొనుగోలు కూడా జరగటం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో ఏవైనా వివాదాలు కనుక ఉన్నట్లయితే వాటి విషయంలో ఇష్టదైవాన్ని నమ్ముకుంటూ ముందుకు వెళ్ళండి. వాటి గురించి అధికంగా ఆలోచించి సమయాన్ని వృధా చేసుకోకండి. మానసికంగా కూడా వాటి గురించి బెంగ పెట్టుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆధ్యాత్మిక చింతనలో అధిక సమయాన్ని అయితే గడుపుతారు. బంధుమిత్రులతో వివాదాలు కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. చాలా వరకు కూడా ఒంటరిగా ఉండడానికి మీరు ప్రయత్నించుకోవడం, అలానే ఏదైనా నిర్ణయం విషయంలో కూడా ఎవరి మీద ఆధారపడకుండా ఒంటరి నిర్ణయాలు తీసుకున్నట్లయితే మీకు కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు నవగ్రహ ఆరాధన చేయడం, అలానే హనుమాన్ చాలీసాను వినడం ద్వారా మంచి ఫలితాలు అయితే పొందుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.